మనం స్కూల్కి వెళ్ళామనుకోండి సార్, స్కూల్లో ఒక వంద మంది పిల్లలు ఉంటే మినిమం ఒక ఫిఫ్టీ మెంబర్స్కి అయితే స్పెట్స్ ఉన్నాయి సార్. సో ఈ ఇలా ఎందుకు అంటే చిన్నపిల్లలకి కంటి సమస్యలు ఎందుకు వస్తూ ఉంటున్నాయి, కంటి చూపు విజన్ ఎందుకు తగ్గుతూ ఉంది? అట్ the same time చూస్తే పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఏమన్నా అంటే మన ఇంట్లోనే ఏమన్నా హోమ్ రెమెడీ చేసుకోవచ్చా? కంటి చూపును మనం మెరుగుపరచుకోవచ్చా?
సో ఫస్ట్ రీజన్స్ నేను తర్వాత చెప్తాను.
Okay sir.
So first కనుక మనం ఇంట్లో ఏం చేస్తే కంటి చూపు మెరుగవుతుంది, ఎవరికైతే ఐసైట్ లైక్ బాగుంది, ఇంకా ముందు కూడా బాగుండాలి, ఏమి స్పెక్స్ అలాంటివి రాకు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలన్నది ఇప్పుడు నేను చెప్తాను.
ఓకే. Okay sir.
And ఉన్నవాళ్ళు కూడా దీన్ని వాడితే ఇంకా ఫ్యూచర్లో సైట్ నెంబర్ పెరిగిపోవడం కానీ లేదా వేరే ఐ ప్రాబ్లమ్స్ రావడం అలాంటివి అయితే ఉండదు.
Okay. ఓకే.
సో మీరు చేయాల్సిందల్లా చాలా సింపుల్, అందరికీ తెలుసు. ఏంటంటే త్రిఫలా పౌడర్ తీసుకోండి.
Okay.
Triphala అనేది అందరికీ తెలిసే ఉంటుంది.
Yes.
Okay, so ఈ త్రిఫలా చూర్ణం అనేది తీసుకోండి. అందులో పర్టికులర్గా ఒకవేళ త్రిఫలా చూర్ణం మీకు దొరుకుతుందంటే త్రిఫలా చూర్ణం, లేదంటే విభీతకి అని ఒకటి ఉంటుంది, తానికాయ అనమాట, తానికాయ.
Okay. Okay. Okay.
So అది పర్టికులర్గా చాలా మంచిది కంటికి.
Okay.
Okay, లేదు త్రిఫలా చూర్ణం తీసుకుంటారంటే త్రిఫలా చూర్ణం తీసుకుని స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకోండి.
ఓకే.
సో ప్రతిరోజు పొద్దున్నే లైక్ మనం చిన్న పిల్లలు ఉంటారు కదా, బ్రష్ చేసేసిన తర్వాతే పరగడుపున ఆవు నెయ్యితో ఆ పౌడర్ కలిపేసుకుని లేదా ఆ పౌడర్ వేసుకుని ఆవు నెయ్యి ఒక స్పూన్ తీసుకుంటే కనుక బాగుంటుంది.
Okay.
లేదంటే ఆవు నెయ్యితో కలుపుకుని దాన్ని ఒక రెండు చెంచాలు పరగడుపున తీసుకుంటే కనుక చాలా మంచిది.
ఓకే.
అలాగే మనం మార్నింగ్ అండ్ నైట్ కూడా చేయొచ్చు.
Okay.
నేను ఇందాక చెప్పినట్టు త్రిఫలా చూర్ణం ఓకే దొరుకుతుంది ఈజీగా అని, లేదంటే ఒక్క తానికాయ చూర్ణ కూడా పౌడర్ని కూడా తీసుకుంటే చాలా మంచిది అనమాట.
Okay.
అసలు ఇది ఏంటంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ అసలు eye problem లేదు, బట్ మీరు ఎక్కువ మనం ఈరోజు స్క్రీన్ టైం ఎక్కువ ఉంటుంది, మొబైల్ ఎక్కువ చూస్తాం, ఇవన్నీ ఉన్నాయి. సో నేను దాన్ని కాపాడుకోవాలనుకుంటున్నాను నా ఐని అనుకున్న వాళ్ళు కూడా ఈరోజే స్టార్ట్ చేయొచ్చు.